ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసునామం పేరట మీ అందరికీ వందనాలు. అగాపే ఆధ్యాత్మిక సందేశాలు పేరట వస్తున్న ఈ సందేశాలను మీరు వింటున్నందుకు సంతోషం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మన ధ్యానం నిమిత్తం ఈనాడు రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుతున్నాను. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. ఈరోజు మనం ధ్యానం చేయబోతున్న ప్రసంగ అంశం ఏమిటంటే, యేసునందు ఉన్న ఎడల, ఎవరైనా యేసునందు ఉన్న ఎడల కలుగు ప్రయోజనాలు ఏమిటి? యేసునందు ఉండడం అంటే యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం, మారు మనసు పొందడం, రక్షణ పొందడం, ఆయనలో జీవించడం, ఆయన మీదే ఆధారపడడం, ఇవి యేసునందు ఉండటం. యేసునందు మనం ఉండాలి అనే దైవ చిత్తం అని కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదువుతున్నాను. మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు. వారి వాక్యము వలన నా యందు విశ్వాసముంచిన వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. ఇందులో దేవుడు యేసు ప్రభు తండ్రికి ప్రార్థన చేసేటప్పుడు అంటున్నాడు, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని. అది యేసు ప్రభువునందు మనం అలా ఉండాలి అని దేవుని చిత్తం. ప్రతి మనిషి యేసు ప్రభువునందు ఉండాలి, యేసు ప్రభువులో ఉండాలి. ఇది దైవ చిత్తం. యేసు ప్రభువును నమ్ముకొనుట ద్వారా, మారు మనసు రక్షణ పొందడం ద్వారా, ఒక వ్యక్తి నమ్మి బాప్తిస్వం పొందడం ద్వారా ఆయనలోనికి ప్రవేశిస్తాడు. క్రీస్తు యేసులోనికి బాప్తిస్వం పొందినప్పుడు క్రీస్తు యేసులోనికి వెళ్ళి ఆయనను ధరించుకుంటాడు అని గలతీ పత్రికలో మనం చదువుతున్నాం. ఆయనను ధరించుకొనుట అంటే ఆయన మన పైన ఉండడం, మనం ఆయన లోపల ఉండడం. ఈ రీతిగా యేసు ప్రభువునందు ఎవరైనా ఉండిన ఎడల కలుగు ప్రయోజనం ఏమిటి?
మొట్టమొదటిది కొరింథీ రెండవ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. దేవుని అందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నూతన సృష్టి, నూతనంగా సృష్టించబడ్డాడు. దానిని ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము పదో వచనంలో చదువుతున్నాను. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. క్రీస్తు యేసునందు మరలా మనము సృష్టించబడ్డాం. నూతన సృష్టి అయ్యాడు ఒక మనిషి అంటే యేసుక్రీస్తునందు మరలా సృష్టించబడ్డాం. ఎందుకు అనంటే ఆయన ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకు. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమ పొందలేకపోతున్నారని బైబిల్ సెలవిస్తుంటే దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. ఏమనంటే యేసు ప్రభువునందు ఉన్నవాడు నూతన సృష్టి అని. అంటే పాతవి గతించాయి, పాత జీవితం, రోత జీవితం, పాప జీవితం అంతా గతించిపోయింది. ఎందుకంటే ఈ వ్యక్తి మారు మనసు పొందాడు, రక్షణ పొందాడు, యేసు ప్రభువులో ఉన్నాడు, యేసు ప్రభువునందు నూతన సృష్టిగా చేయబడ్డాడు. నూతన సృష్టిగా చేయబడి అతడు మార్పు చెందాడు, మారు మనసు పొందాడు. కాబట్టి ఇప్పుడు మనం కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము రెండవ వచనాన్ని చదువుతున్నాను. కొరింథులోనున్న దేవుని సంఘమునకు, అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి అని. యేసు క్రీస్తు నందు పరిశుద్ధులుగా అవుటకు, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డారు ప్రతి ఒక్కరూ. యేసుక్రీస్తులో ఉండినందు చేత పరిశుద్ధులు అవుతున్నారు. అయిన పరిశుద్ధులు పరిశుద్ధులుగా ఉండటానికి, పరిశుద్ధులుగా జీవించడానికి. ఎందుకంటే క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము నూతన మాయను అని దేవుని వాక్యం సెలవిస్తుంది గనుక యేసుక్రీస్తునందు పరిశుద్ధపరచబడ్డాం. పరిశుద్ధపరచబడిన మనం పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడ్డాం. పరిశుద్ధులుగా ఉండటానికి, పరిశుద్ధులుగా జీవించడానికి. అందుకే యేసుక్రీస్తునందు ఉన్న ఎడల నూతన సృష్టి, అతని పాత జీవితం, రోత జీవితం మారిపోయింది. అతడు వ్యభిచారి అయితే యేసుక్రీస్తునందు ఉన్న ఎడల వ్యభిచారాన్ని మానేస్తాడు, జారుడు జారత్వాన్ని మానేస్తాడు, దొంగ దొంగతనాన్ని మానేస్తాడు, అసమాధాన పరుడు అసమాధానంగా ఉండడం మానేస్తాడు, సమాధానకరంగా మారతాడు. కీడు చేసేవాడు మేలు చేసేటట్లుగా తయారవుతాడు, నిష్ప్రయోజనమైన వాడు ప్రయోజకుడుగా తయారవుతాడు. ఈ రీతిగా సమస్తము నూతనమవుతుంది.
మనము లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో జక్కయ్య అనేటటువంటి ఒక వ్యక్తిని మనం చూస్తాం. ఆ వ్యక్తి సుంకపు గుత్తదారుడు, ధనవంతుడైన జక్కయ్య అని మారుపేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపుగూడి ఉండుట వలన చూడలేకపోయినా అప్పుడు యేసు ఆ త్రోవను రానయున్నాడు గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడు చెట్టు ఎక్కాను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి ఈయన పాపైన మనిషిని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సనుగుకొనిరి. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనా అన్యాయముగా దేనినైనా తీసుకుని ఎడల అతనికి నాలుగంతలు మరల చెల్లింతునని ప్రభువుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని జక్కయ్య గురించి మనం చదువుతున్నాం. జక్కయ్య పాపి. సుంకం వసూలు ప్రభుత్వానికి వసూలు చేసిన దానికన్నా ఎక్కువగా తాను వసూలు చేసి ఆస్తిని సంపాదించుకున్న వ్యక్తి. యేసు ప్రభువును చూడాలని ఒకసారి మేడు చెట్టు ఎక్కి యేసు ప్రభు మేడు చెట్టు దగ్గరకు వచ్చి, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అని చెప్పగానే త్వరగా దిగి యేసు ప్రభువుని ఇంట చేర్చుకుంటాడు. జక్కయ్య ఇంటిలో యేసయ్య, యేసయ్యలో జక్కయ్య ఉన్నట్లుగా మనం గమనిస్తున్నాం. ఇక్కడ యేసయ్యలో ఉన్న జక్కయ్య వెంటనే మార్పు చెంది అక్కడ తాను తన పాప జీవితమంతా ఒప్పుకుని పాపాలన్నీ మొత్తం విడిచిపెడుతున్నట్లుగా ప్రకటిస్తున్నాడు. అన్యాయముగా ఎవని దగ్గర అయినా నేను తీసుకుని ఎడల నా ఆస్తిలో సగం భాగం బీదలకిచ్చేదను, ఎవని యొద్దైనా అన్యాయంగా దేనినైనా తీసుకున్న ఎడల అతనికి నాలుగంతలు తిరిగి చెల్లిస్తాను అని తన పాప డబ్బంతా కూడా వదిలిపెట్టి మారి మారు మనసు పొంది నూతన హృదయంతో తాను యేసు ప్రభువుతో సమాధానం చెప్తున్నాడు. యేసు ప్రభు పట్ల తన వైఖరి తెలియచేస్తున్నాడు. యేసు ప్రభువును అంగీకరించిన ఈ వ్యక్తి క్రీస్తునందున్నాడు, నూతనంగా మారిపోయాడు. అతని జీవితం మారిపోయింది. అతని జీవితం పూర్తిగా మారిపోయింది. అన్యాయంగా సంపాదించే ఈ వ్యక్తి, అక్రమంగా సంపాదించే ఈ వ్యక్తి అన్యాయాన్ని అక్రమాన్ని విడిచిపెట్టేస్తున్నట్లుగా ప్రకటిస్తున్నాడు. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, అతడు పరిశుద్ధుడవుతాడు, పరిశుద్ధంగా బ్రతుకుతాడు, పాపపు కార్యాలను అసహ్యించుకుంటాడు, పాపపు పనులను విడిచిపెట్టేస్తాడు, పరిశుద్ధమైన పనులు చేపడతాడు, కీడు చేయడం మానేసి మేలు చేయ నేర్చుకుంటాడు, ఎదుటివారికి సమాధానకరంగా ఉంటాడు, దీవెనకరంగా ఉంటాడు, ఆశీర్వాదకరంగా ఉంటాడు, దేవునికి మహిమార్థమై ఉంటాడు. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి అని దేవుని వాక్యం సెలవిస్తుంది.
క్రీస్తునందు పరిశుద్ధులగుటకు, పరిశుద్ధులుగా ఉండటానికి పిలువబడ్డాము కాబట్టి ఎవరైనా యేసు ప్రభువునందు ఉంటే వాళ్ళు పరిశుద్ధులవుతారు. ఇప్పుడు పరిశుద్ధులుగా జీవిస్తారు, పరిశుద్ధులుగా జీవిస్తారు. అందుకే పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరల జన్మింపచేసెను. మనలను మరల జన్మింపచేసెను. తల్లి గర్భములో నుంచి పుట్టింది కాకుండా క్రొత్త జన్మ, నూతన జన్మ మనకు కలుగునట్లు, నూతన మగునట్లుగా ఆయన మనలను మరల జన్మింపచేశాడు. ఒకడు క్రొత్తగా జన్మించిన ఎడల అని యోహాను సువార్త మూడో అధ్యాయములో చెప్పినట్లు క్రొత్త జన్మ యేసు ప్రభు ద్వారా మనకు కలిగింది కాబట్టి క్రొత్తగా మారిపోతున్నాం. ఎఫెసీ పత్రిక రెండు పదిలో ఉన్నట్లు నూతనంగా సృష్టించబడ్డాం కాబట్టి నూతనమైన వారంగా మారుతున్నాం. జీవితాలు మార్చబడుతున్నాయి. వారు దేవుని దృష్టికి యోగ్యులుగా, నమ్మకస్తులుగా బ్రతుకుతారు. మనుషులకు కీడుకరంగా కాకుండా మేలుకరంగా మారతారు. వారు ఈ రీతిగా దేవుని యందు విశ్వాసముంచి నమ్మకం ఉంచినట్లుగా మనం దేవుని యందు జ్ఞాపకం ఉంచుకోవాలి. మొట్టమొదటి మాట, యేసునందు వారు నూతన సృష్టిగా చేయబడతారు, పూర్తిగా మారిపోతారు. వారి జీవితాలు మారతాయి, వారి విధి విధానాలు మారతాయి, వారి పద్ధతులు మారతాయి, వారి కట్టడలు మారతాయి. వారు దేవుని వాక్యానికి అనుకూలంగా నడుస్తారు, ఎదుటివారికి మేలుకరంగా మారతారు. రెండవది, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనాన్ని చదువుతున్నాను. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందున్న వారికి, ఒకటి, యేసునందున్న వారు నూతన సృష్టి, వారు మార్చబడతారు, మారు మనసు పొంది పరిశుద్ధంగా బ్రతుకుతారు అని నేర్చుకున్నాం. రెండవది, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు, శిక్ష లేదంట. ఏ శిక్షా విధియు లేదు. శిక్ష నుండి మనం తప్పించుకున్నాం. ఏ శిక్ష నుండి మనం తప్పించుకున్నాం అని అంటే ఈ రోమపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనములో, ఏలయనగా పాపము వలన వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం. అందరూ ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమ పొందలేకపోతున్నారని ఈ రోమపత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో చదువుతున్నాం.
అయితే ఇక్కడ ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఎలయనగా పాపం వలన వచ్చు జీతం మరణం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు, ఎలయనగా మీరు అపరాధము వలన పాపం వలన చచ్చిన వారై ఉన్నారు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ పాపం వలన వచ్చు జీతం మరణం ఏమిటి అంటే అది ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో అగ్నిగంధకాలతో మండే గుండము, ఇది రెండవ మరణము అని నరకమును గూర్చి వ్రాయబడింది. నరక శిక్ష మనిషికి తప్పదు. మనిషి పాపి, పాపములోనే బ్రతికి పాపములోనే చచ్చిపోతే పాపము ద్వారా వచ్చు జీతం మరణం, అది అగ్నిగంధకాలతో మండే గుండం, రెండవ మరణం అని బైబిల్ సెలవిస్తుంది. ఇది శిక్ష. ఈ శిక్ష నుండి తప్పించబడతాడు క్రీస్తు యేసునందున్నవాడు. ఎలయనగా మనము రోమపత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమ పొందలేకపోతున్నారనుంది. ఇరవై నాలుగో వచనంలో కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుతున్నారు. ఉచితంగా నీతిమంతులని తీర్చబడుతున్నారు. ఎందుకు అనంటే క్రీస్తు యేసునందు విశ్వాసముంచారు కాబట్టి. బైబిల్ గ్రంథంలో మనం చదువుతున్నాం, నీతిమంతులంగా తీర్చబడి మరింతగా ఉగ్రత విషయంలో తప్పించబడతాము అని. నీతిమంతులంగా యేసుక్రీస్తు రక్తంలో కడగబడి మనము చేయబడుతున్నాము. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట వలన నీతిమంతులంగా చేయబడుతున్నామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నాలుగో అధ్యాయం రోమాపత్రిక ఏడు ఎనిమిది వచనాలు, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. ఈ ధన్యవచనమును గూర్చి సున్నతి గలవానిని గూర్చి చెప్పబడినదా, సున్నతి లేనివాని గూర్చి చెప్పబడినదా? అబ్రహాము యొక్క విశ్వాసం అతనికి నీతి అని ఎంచబడెనుచున్నాము గదా. చూడండి, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ఈ అతిక్రమమునకు పరిహారము ఉచితంగా పొందుతున్నాడు. ఎందుకంటే యేసు ప్రభునందు విశ్వాసముంచినప్పుడే అతడు నీతిమంతుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. పనిచేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని అందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతి అని ఎంచబడుచున్నదని రోమపత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనములో మనం చదువుతున్నాం. పనిచేయకుండా భక్తిహీనుని నీతిమంతునిగా చేయువాడు దేవుడు. ఆ దేవుని అందు వాని విశ్వాసము నీతిగా ఎంచబడుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇప్పుడు రోమపత్రిక ఐదో అధ్యాయం ఒకటో వచనం, కాబట్టి విశ్వాసము వలన మనము నీతిమంతులంగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. దేవునితో పాపము చేసిన మనిషి సమాధానము లేదు. కానీ ఇప్పుడు నీతిమంతుడై తాను దేవునితో సమాధానం కలిగి మరింత నిశ్చయముగా శిక్ష నుండి తప్పించబడుతున్నాడు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం రెండో వచనం, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాపమరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దేవుడు దానిని చేసెను. ఎందుకు అంటే ధర్మశాస్త్రం పాపం, మనిషి పాపం చేస్తున్నప్పుడు నువ్వు పాపివి అని చెప్పింది, కానీ పాపాన్ని తీసివేయలేకపోయింది. కానీ తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపినప్పుడు ఆయన కలువరి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఆయన ప్రాణం ద్వారా నిన్ను బ్రతికించాడు, నిన్ను పాప మరణముల నియమము నుండి విడిపించాడు. దేవుడు పాపము ద్వారా వచ్చే జీతమైన మరణం అనే ఉగ్రత నుండి, నరకము నుండి తప్పించాడు. కాబట్టి మనము మరింత నిశ్చయముగా మరణమును తప్పించుకుంటాము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అది యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదువుతున్నాను. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని అన్నాడు. మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు దేవుని యందు ఆయన మాట విని ఆయన యందు విశ్వాసముంచిన వాడు అని. కాబట్టి ఈ మాటల ప్రకారం మనం జ్ఞాపకం చేసుకుంటే క్రీస్తు యేసునందున్న వారికి నరక శిక్ష లేదు, ఏ శిక్షా విధియు లేదు. ఉగ్రత నుండి తప్పించబడుతున్నాము, నరకము నుండి తప్పించబడుతున్నాము, దేవునికి శాశ్వత దూరము నుండి తప్పించబడుతున్నాము. ఇదే శిక్ష లేకుండుట. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఇక మూడవ మాట యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వచనాన్ని చదువుతున్నాను. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహించబడుతుంది అని దేవుడు చెప్తున్నాడు. ఆయన యందు మనము ఉన్న ఎడల మనకేది ఇష్టమో అడిగితే అది అనుగ్రహించబడుతుంది. యేసునందున్న ఎడల మీకేది ఇష్టం, ఏది ఏది అడిగితే అది అనుగ్రహించబడుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మనము మారు మనసు పొంది రక్షణ పొంది యేసులో ఉండి మనము దేవుని ఏది అడిగితే అది అనుగ్రహించబడుతుంది అని. యేసునందున్న ఎడల మనం ఏది అడిగినా అనుగ్రహించబడుతుంది. ఏది అడిగినా అంటే దీని అర్థం ఏమిటి? ఏ చండాలపు విషయం అడిగినా, పాపపు విషయం అడిగినా, దేనిని మనము మనసులో పెట్టుకుని అడిగినా దేవుడిస్తాడు అని అర్థం కాదు అక్కడ. ఇక్కడ విషయం ఏమిటి అంటే ఇతడు యేసునందు ఉన్నాడు, మారు మనసు పొందాడు, రక్షణ పొందాడు, యేసు మనసు కలిగి ఉన్నాడు, యేసు ఆలోచనలు కలిగి ఉన్నాడు. కాబట్టి యేసు మనసు, యేసు ఆలోచనలు ఎవరికి ఉన్నాయో వారు పాప సంబంధమైన విషయాలను దేవుని అడగలేరు.
శాప సంబంధమైన విషయాలను అడగలేరు, అవిధేయ సంబంధమైన విషయాలను అడగలేరు. యేసు నందు ఉంటే అతడు దేవుని యందు, అతని యందు దేవుని మాటలు ఉండిన ఎడల అతడు ఏది అడిగినా అనుగ్రహించబడుతుంది అని. అతని హృదయంలో దేవుని మాటలున్నాయి, అతడు దేవునిలో ఉన్నాడు, దేవుని వశమై ఉన్నాడు, దేవుని ఆలోచనలు అతనిలో ఉన్నాయి, దేవుని గూర్చిన ధ్యానం అతని ఉంది. కాబట్టి అతడు అడిగినది లోక ప్రయోజనార్థమై ఉంటుంది, ఎదుటివారి ప్రయోజనార్థమై ఉంటుంది. తన క్షేమాభివృద్ధి కొరకు, ఆత్మీయ అభివృద్ధి కొరకు అడుగుతాడు దేవుని. దేవుని ఏది అడిగినా అని అన్నప్పుడు ఇక్కడ కేవలం దేవుని సన్నిధిలో మనం గుర్తుంచుకోవాలి, దేవుని మహిమార్థమై అడుగుతాడు, దేవుని ఘనత నిమిత్తమై అడుగుతాడు, దేవుని నామం మహిమపరచబడునట్లుగా మాత్రమే ఈ వ్యక్తి అడుగుతాడు. యేసునందు ఉన్నాడు గనుక పాప సంబంధమైన అవిధేయ సంబంధమైన ఏది కూడా అడగడు. కేవలం వాక్యానుసారంగా నెరవేర్చబడినట్లు, దైవ చిత్తం నెరవేర్చబడినట్లు, దేవుడు మహిమపరచబడినట్లు మాత్రమే అడుగుతాడు. కాబట్టి ఏది అడిగినా అతడు దేవుడు అనుగ్రహిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసునందున్న వారికి ఏది అడిగితే అది అనుగ్రహించబడుతుంది. నీవు స్వస్థత అడిగితే స్వస్థత ఇవ్వబడుతుంది. మహిమ కొరకు, ఆయన మహిమ కొరకు ఏది అడిగినా, నీ గృహ ఆశీర్వాదం కొరకు ఏది అడిగినా, నీ ప్రయోజనం కొరకు ఏది అడిగినా సరే దేవుడు ఇస్తాడు. అది వాక్యానుకూలంగా మాత్రమే నువ్వు అడుగుతావు, అది కాదనకుండా దేవుడు ఇస్తాడు. కాబట్టి జాగ్రత్తగా మనం విందాం. ఇక్కడ విషయం ఏమిటి అంటే, యేసునందున్న వారికి ఏది అడిగితే అది అనుగ్రహించబడుతుంది దేవుని ద్వారా. ఇక నాలుగవ విషయాన్ని మనం నేర్చుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదో వచనం, ద్రాక్షావల్లిని నేను, తీగెలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా ఉండి మీరేమీయూ చేయలేరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. ఎవడు నా యందు నిలిచియుండునో అంటే యేసునందు ఎవరు ఉంటారో వారు బహుగా ఫలిస్తారు. ఇక్కడ మనము ఫలించుట గురించి ధ్యానం చేస్తున్నాం. ఫలించడం, ఒక మొక్క నాటబడి అది పెంచబడి పెరిగి పెద్దదై చివరికి ఫలిస్తుంది, ఫలాలను ఇస్తుంది. అలాగే మనలను దేవుడు ఏర్పరుచుకున్నాడని యోహాను సువార్త పదిహేను అధ్యాయం పదహారో వచనం చదువుతున్నాను. మీరు నన్ను ఏర్పరుచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించునట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని.
మీరు వెళ్ళి ఫలించుటకు, మీ ఫలము నిలిచియుండుటకు నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించి తిని అని దేవుడు చెబుతున్నాడు. దేవుడు మనలను ఏర్పరచుకున్నది, మనలను పిలుచుకున్నది ఎందుకు అంటే మనము వెళ్ళి ఫలించాలని. ఇక్కడ ఫలించాలి అంటే ఆయన యందు నిలిచి ఉండిన ఎడల మనము ఫలిస్తామని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసునందు నిలిచి ఉన్నాడు, వాడు నూతన సృష్టి అయ్యాడు, మారు మనసు పొందాడు. మనం మత్తయి సువార్త మూడో అధ్యాయంలో యోహాను భక్తుడు చెప్తాడు, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి అని. మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి. యేసునందున్న ఎడల ఆ వ్యక్తి మారాడు కాబట్టి, మారు మనసు పొందాడు కాబట్టి మారు మనసుకు తగినట్లుగా ప్రవర్తిస్తాడు. అదే ఫలం. పరిశుద్ధుడయ్యాడు కాబట్టి పరిశుద్ధుడిగా ప్రవర్తిస్తాడు, అదే ఫలం. నీతిమంతుడయ్యాడు కాబట్టి నీతిగా ప్రవర్తిస్తాడు, అదే ఫలం. కాబట్టి దేవుని కొరకు ఫలించునట్లు, దేవుని కొరకు ఫలించునట్లు, దేవునిలో ఫలించునట్లు ఆత్మీయ జీవితంలో ఆత్మ ఫలము మనము ఫలించాలి, నీతి ఫలము మనము ఫలించాలి, పరిశుద్ధ ఫలము మనము ఫలించాలి, మారు మనసుకు తగిన ఫలము మనము ఫలించాలి, రక్షణ ఫలము మనము ఫలించాలి. పేతురు వ్రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే, మానవలసినవి అక్కడ మాని రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము వాక్యమనే నిర్మలమైన పాలను అపేక్షించండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. రక్షణ విషయములో ఎదుగు నిమిత్తం, ఎదుగుతుంది మొక్క, ఎదుగుతున్న కొలది అది ఫలిస్తుంది కదా. కాబట్టి ఇక్కడ ఈ వ్యక్తి ఎదుగుతున్న కొలది ఆధ్యాత్మికంగా ఫలిస్తాడు. మనము యోహాను వ్రాసిన మూడవ పత్రిక ఒకటే అధ్యాయం ఉంటుంది, అందులో రెండవ వచనాన్ని చదువుతున్నాను. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. వర్ధిల్లుట, వర్ధిల్లుట, ఫలించుట. ఇక్కడ ఆత్మ విషయములో వర్ధిల్లాలి, అన్ని విషయాలలోనూ వర్ధిల్లాలి అని. ఈ వర్ధిల్లత ఫలించడంతో సమానం. ఆ వ్యక్తి ఫలించాలి, ఆత్మలో ఫలించాలి, అన్ని విషయాలలోనూ ఫలించాలి. ఇలా ఫలించాలి అంటే కేవలం యేసునందు ఉంటే మాత్రమే ఆ వ్యక్తి ఫలిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం యేసునందుండి పరిశుద్ధమైన ఫలము, నీతి ఫలము, రక్షణ ఫలము, మారు మనస్సుకు తగిన ఫలము, ఇలాంటి ఫలాలు ఫలించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇందులో మనం ఫలించాలి. ఎదుగు బొదుగు లేని జీవితం ఉండకూడదు. ఎంతకాలం చూసినా వాక్యానుసారమైన జీవితం లేకపోతే ఫలించలేని జీవితంలాగానే ఉంటుంది. ఎంతకాలం చూసినా ఆ మొక్క అలాగే ఉంటే, మనం లూకాసువార్త పదమూడో అధ్యాయం ఆరో వచనంలో యజమానుడు వచ్చి మూడేండ్ల నుంచి ఇది కాపు కాయట్లేదు, దీని కాపు కోసం ఎదురు చూస్తున్నాను, దీని మూలాన నేల ఎలా వ్యర్థమైపోవాలి, దీనిని తీసేస్తే ఇంకొక మొక్క పెడదాం అని అంటాడు. ఫలించని మొక్కను దేవుడు తొలగించేయమన్నాడు. ఫలించని వ్యక్తిని కూడా దేవుడు తొలగిస్తాడు.
దేవుడు తనలో నిలబెట్టుకోనడు. దేవుని యందు విశ్వాసముంచి ఆయనలో నిలబడిన వాడు మాత్రమే ఫలిస్తాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా విందాం. ఎంతకాలం చూసినా ఎదుగు బొదుగు లేని చెట్టులాగా, ఫలించని చెట్టులాగా నీవు ఉంటే ఫలితము లేదు సహోదరుడా. కాబట్టి దేవుని యందు విశ్వాసముంచి రక్షణ పొందిన నీవు, ఆయనలో నమ్మకముంచి ఆయన మీద ఆధారపడుతూ ఆయనలో జీవిస్తున్న నీవు ఇప్పుడు ఆత్మీయ విషయములో అన్ని విషయాలలో వర్ధిల్లాలి, ఫలించాలి. నీవు వెళ్ళి ఫలించటానికి, మీ ఫలము నిలిచి ఉండడానికి నేను ఏర్పరచుకున్నాను అని దేవుడు ఏ ఉద్దేశముతో నిన్ను ఏర్పరచుకున్నాడో ఆ ఉద్దేశము సఫలమగునట్లుగా మీరు కాలము గడిచే కొలది మంచి ఫలాలు ఫలించేటట్లు, మంచి ఫలాలు ఫలించే మొక్కల వలె ఉండేటట్లు మనము చూడాలి. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు, తీగ ద్రాక్షవల్లిలో ఉంటేనే గాని ఎలా ఫలించదో అని చెప్పినట్లు మనము దేవుని యందు ద్రాక్షవల్లి అయిన యేసులో ఉంటేనే ఫలిస్తాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది నాలుగవది. ఐదవది, మనము ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయము పదమూడో వచనాన్ని చదువుకుందాం. ఇప్పటి నుండి ప్రభునందు మృతినందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. ప్రభునందు మృతి పొందు మృతులు ధన్యులు అని ఇక్కడ ప్రభునందుండి జీవించిన వారి ప్రయోజనాలు విన్నాము. ప్రభునందే చనిపోయిన వారి కూడా ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. ప్రభునందు మృతినందు మృతులు ధన్యులు అని వ్రాయుమని పరలోకం నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట వెళ్ళునని పరిశుద్ధాత్ముడు చెప్పుచున్నాడు. వారి క్రియలు వారి వెంట వెళతాయి. చనిపోయిన తరువాత మనము పరలోకం వెళ్తాం, వెళ్ళాలి, నరకానికి వెళ్ళకూడదు. పరలోకం వెళ్ళేటప్పుడు మన క్రియలు మన వెంట వెళతాయి. నరకానికి వెళ్ళినా కూడా మన క్రియలు మన వెంట వెళతాయి. కాబట్టి ఇక్కడ గమనించాలి, ప్రభువునందే మీరు జీవిస్తూ ప్రభువునందే మీరు చనిపోయిన ఎడల, ప్రభువునందు జీవించినా మీకు ప్రయోజనం ఉంది, ప్రభువునందు చనిపోయినా మీకు ప్రయోజనం ఉంది. మీరు ధన్యులవుతారు. మీరు ఇక్కడ ప్రయాసములు మాని మీ క్రియలు మీ వెంట రాగా ఆ క్రియల చొప్పున అక్కడ తీర్పు తీర్చి పరలోకములో మిమ్మును చేర్చుకుని దేవుడు మిమ్ములను ధన్యులుగా చేస్తాడు. దేవుడున్నంతకాలం పరలోకంలో మనం జీవించటానికి ఆస్కారం ఉంటుంది. మనము ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనంలో చదివితే, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
అని. యేసు ప్రభువును నమ్ముకున్నప్పుడే పరలోకములో నిన్ను కూర్చుండబెట్టాడు. ఆ పరలోకానికి ఇప్పుడు ప్రభువునందు నువ్వు నిద్రించావు కాబట్టి తీసుకువెళతాడు. పరలోకములో కూర్చుండబెట్టిన దేవుడే పరలోకానికి నిన్ను తీసుకువెళ్ళి అక్కడ జీవించే జీవితాన్ని అనుగ్రహిస్తాడు. అదే గొప్ప ధన్యత. ప్రభువునందు నీవు జీవించాలి, ప్రభువునందే నీవు నిద్రించాలి. కాబట్టి జాగ్రత్తగా విందాం. ప్రభువునందు ఎవరైనా జీవిస్తే వారికి కలుగు ప్రయోజనాలు: ఒకటి, నూతన సృష్టిగా మార్చబడతాడు, వారి జీవితం మారుతుంది. రెండు, ఏ శిక్షా విధియు లేదు, నరక శిక్ష తప్పించబడుతుంది. మూడు, ఏది అడిగితే అది అనుగ్రహించబడుతుంది, వారు ఏది అడిగినా దేవుడు వారి కోసం ఇస్తాడు. నాలుగవది, వాళ్ళు బహుగా ఫలిస్తారు, ఆత్మీయంగాను అన్ని విషయాల్లోనూ ఫలిస్తారు. ఐదవది, వాళ్ళు ప్రభువునందు చనిపోయినా వారు ధన్యులే. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుడు ఆయన యందు నివసించుట ద్వారా ఇన్ని ప్రయోజనాలు మనకు కట్టబెడుతున్నాడు. కాబట్టి ఆయన యందే జీవిద్దాం, ఆయన యందే నిద్రిద్దాం. ఇట్టి భాగ్యం దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, యేసునందుంటే కలుగు ఫలితాల గురించి ధ్యానం చేసుకున్నాం. ఇంటున్న ప్రతి వారు కూడా యేసునందు జీవించడానికి, యేసునందే నిద్రించడానికి మీరే సహాయం చేయమని యేసునామం పేరట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.